హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి DSC నోటిఫికేషన్పై మరోసారి విద్యాశాఖ మంత్రి లోకేష్ స్పందించడం జరిగింది. మరి ఏమన్నారో ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసే ముందు మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మనం SGT base చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. నిన్ననే బ్యాచ్ స్టార్ట్ చేశాము. కేవలం 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT purpose అని మెసేజ్ చేయగలరు. మరి దీని గురించి డిస్కస్ చేద్దాము. మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయి, అవన్నీ డిస్కస్ చేసే ముందు అసలు ఒక్కసారి న్యూస్ అబ్జర్వ్ చేస్తే, రిజర్వేషన్లపై రిపోర్టు రాగానే DSC notification, మంత్రి లోకేష్. ఒక్కసారి మనం దీని గురించి అబ్జర్వ్ చేస్తే, DSC నోటిఫికేషన్ను ఈ నెలలోనే విడుదల చేస్తామని మంత్రి లోకేష్ మరోసారి స్పష్టం చేశారు. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, 100% మార్చిలో నోటిఫికేషన్ 100% వస్తుంది. సో ఈరోజు కూడా విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు మరోసారి DSCపై స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. 16,347 పోస్టులకు భర్తీ చేస్తామన్నారు. రిజర్వేషన్ల ఖరారు కోసం ఏకసభ్య కమిషన్ వేశామని, కమిషన్ నుండి రిపోర్టు రాగానే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. మరి DSC notification ఎప్పుడు ఇచ్చినా కేసులు అయ్యేవి గతంలో, అంటే అంతకుముందు ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కానీ కేసులు అయ్యేటివి. బట్ గతంలో దాఖలైన కేసులన్నింటిపై స్టడీ చేస్తున్నాము, అభ్యంతరాలు లేని నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నాము. I mean, ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్కు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా ఇచ్చిన డేట్స్లో ఎగ్జామ్స్ జరిగే విధంగా చర్యలు తీసుకొని ఆ విధంగా నోటిఫికేషన్ ఇవ్వాలి అనేటువంటి ఒక లక్ష్యంతో విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ తన యొక్క అభిప్రాయాన్ని తెలియచేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా కానివ్వండి, ఈ మంత్లో నోటిఫికేషన్ 100% ఇస్తాము అని మరోసారి స్పష్టం చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సో మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ వేరు, ఇప్పుడు ప్రిపేర్ అయ్యేది వేరు. ఏదైనా కానివ్వండి, నోటిఫికేషన్ బిఫోర్ ఏదైతే ప్రిపేర్ అవుతారో అదే చాలా చాలా పవర్ఫుల్ ప్రిపరేషన్, అదే హై స్టాండర్డ్ ప్రిపరేషన్లా ఉండాలి. నోటిఫికేషన్ వచ్చిన తరువాత సమయం చాలా తక్కువ ఉంటుంది. అప్పుడు మీరు 100% మీ ప్రిపరేషన్ నోటిఫికేషన్ తర్వాత స్టార్ట్ చేసినా మీరు సక్సెస్ కావడం చాలా చాలా కష్టము. సో ఇప్పటి నుంచి అయినా కానీ, I mean ఈ రోజు నుంచి అయినా కానివ్వండి, ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే మాత్రము కొంచెం సీరియస్గా ప్రిపేర్ కావడానికి అయితే ఫోకస్ చేయండి. మనమైతే SGT base చేసుకొని 1200 రూపీస్ ఫీజుది కేవలం 600 రూపీస్తోనే మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయవద్దు. మన SGT కోర్సులో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి 8341949272, నా వాట్సాప్ నెంబర్కి SGT purpose అని ఇప్పుడే మెసేజ్ చేయగలరు. నిన్న బ్యాచ్ స్టార్ట్ చేశాము. మన బ్యాచ్ కూడా సో నిన్న షెడ్యూల్ ఇచ్చాం ఫ్రెండ్స్, 6th అనగా నిన్న షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. చూడండి, ప్రాసెస్ కూడా మీకు ఒకరోజు ప్రిపరేషన్ క్లాసెస్ ఉంటుంది, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది షెడ్యూల్ ఇచ్చాం నిన్న. డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ 5 సబ్జెక్ట్సే కాదు, SGT full course, but అన్నీ ఒకే రోజు చదవలేరు కాబట్టి మీకు 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. డైలీ 4 or 5 subjects base చేసుకొని ఒక షెడ్యూల్ ఉంటుంది. మరి ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని వీటికి సంబంధించి నిన్న క్లాసెస్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. నిన్న క్లాసెస్ ఇచ్చాం. ఎవరైతే అమౌంట్ పే చేసుకొని జాయిన్ అయ్యారో నిన్న క్లాసెస్ ఇచ్చాము. ఈరోజు ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. కండక్ట్ చేసాం, ఆల్రెడీ గ్రూప్లో ఇచ్చేసాము. ఎగ్జామ్స్ కూడా మీకు ఇలా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే ఉంటాయి చూడండి. ఇంగ్లీష్ ఆర్టికల్స్ బేస్ చేసుకొని ఇచ్చాము. ఇంగ్లీష్ ఆర్టికల్స్ జస్ట్ ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక పాస్కోడ్ అడుగుతుంది. మేము ఒక పాస్కోడ్ మీకు ఆల్రెడీ ఇచ్చింటాం. ఎవరైతే అమౌంట్ పే చేసి ఉంటారో వాళ్ళకి ఆ పాస్కోడ్ ఎంటర్ చేస్తే క్వశ్చన్ పేపర్ ఓపెన్ అవుతుంది. అన్ని రాసిన తర్వాత లాస్ట్ను సబ్మిట్ చేస్తే మీరు ఎన్ని కరెక్ట్ చేశారు, ఎన్ని తప్పులు చేశారు, తప్పు చేసిన దాని యొక్క ఆన్సర్ ఏంటి, అవన్నీ మీరు అక్కడే చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టే ఉంటుంది, ఏ టాపిక్ ఆ టాపిక్ ఉంటుంది. కాబట్టి మీరు క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాశారు అనుకోండి, మీరు ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, ఇన్ కేస్ తెలిసి తప్పు చేస్తే వాటిని ఎలా సెర్చ్ చేసుకోవాలి, ఇన్ కేస్ మిస్టేక్స్ చేస్తే మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసుకోవడానికి ఇలా మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ద్వారా మీకు ఉంటుందన్నమాట. సో 100% మీకు ఎగ్జామ్స్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. అది కూడా మీకు డౌట్ ఏదైనా వచ్చినా కానీ మీకు క్లాసెస్ రెఫర్ చేయడం కోసం కూడా మీకు క్లాసెస్ కూడా ఇస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి SGT purpose అని మెసేజ్ చేయగలరు. Wish you all the best. Thank you.